శివనంది మహానంది గిత్తల పేర్లు. త్వరగా తిప్పాలా? ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పోటీలు జరిగినా కూడా ఏ వయసులో కూడా తిలకించి ఆ యొక్క విషయాలను 10 మందికి తెలియజేస్తున్నటువంటి చెన్నుపల్లి వీరారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన కానీ మన లేట్ చేద్దాం. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి శివనంది మహానంది గిత్తల పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, 7 రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి మొదటి రౌండ్లో. సునీల్, ఆరో జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడ కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కారు కట్టాలా? ఆరో జత రెడీగా ఉండాలి.
4219 అడుగుల 2 అంగుళాలండి. 4219 అడుగుల 2 అంగుళాలు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడో స్థానంలో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు బెస్తవారిపల్లి గ్రామం వేముల మండలం కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా! కేకలు విజిల్లు.
ఏడవ జత.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి మూడవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు పత్తూరు గ్రామం కాజీపేట మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, 7 రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కవ్వ బాలయ్య గారు పత్తూరు గ్రామం కాజీపేట మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్లు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కారు పెట్టాలా?
ఏడవ జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. కేక! ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగో స్థానానికి. నాలుగో స్థానంలో శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల సూరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత అందుబాటులోకి రావాలి, 7 రెడీగా ఉండాలి. కేక! ఆహాహాహాహా! కేకలు విజిల్లు. అలా ఎలక్ట్రీషియన్ ఒకసారి లైట్లు చూసుకోండి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఏడవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు పత్తూరు గ్రామం కాజీపేట మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడ కొత్తూరు గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా బయలుదేరి రావాలి. వచ్చి గాడి కట్టాలా? ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగో స్థానానికి. ఆరో జత బయలుదేరి రావాలి. చివరి జత రెడీగా ఉండాలి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో 4వ స్థానానికి 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, 7 రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ కావాలా? పూర్తిగా టచ్. Okay right. ఏ గట్టి కడుతున్నావు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానానికి 10వ రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి గాడి కట్టాలా? 7 రెడీగా ఉండాలి.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో బహుమతి 8,000 రూపాయల దాత శ్రీ మన్యం రామకిట్టయ్య గారు కోదండారెడ్డి గారు వచ్చే జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మన్యం రామకిట్టయ్య గారి కోదండారెడ్డి గారు రానా ఎక్కడున్నా కూడా కోర్టు లోపలికి వచ్చి ఆరో జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆరో జత వారు కూడా అందుబాటులోకి వచ్చినారు. కాడి కట్టనన్నా. ఏడో జత వారు రెడీగా ఉండాలి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వచ్చే జతన పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఐదో బహుమతి 8,000 రూపాయల దాత మన్యం రామకిట్టయ్య గారు కోదండరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఏడో జత చివరి జత సిద్ధంగా ఉండాలి. కాకా సమయం 5 నిమిషాలు ఉన్నది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎంవీఎస్ఆర్ బుల్స్ అండి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగో స్థానానికి. ఆరో జత వారు రెడీగా వచ్చినారు, కాడి కడుతున్నారు. 7 సిద్ధంగా ఉండాలి.
ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారండి. ఆ జత లాగిన దూరం 4219 అడుగుల 2 అంగుళాలు.
ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 127 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఏ తెంగినియా ఏది సమ్మానికి వేసినదే నీ గుత్తలోకి వేసుకోరా నా మంటలో పంచాయతీ
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తిప్పుతానే
10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగో స్థానానికి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
తిప్పి దింగి
అటు చివరికి వెళ్ళి తిరిగి 176 అడుగుల దూరాన్ని లాగాల. నాలుగో స్థానంలో కొనసాగాలంటే. కేకలు విజయం. ఆహాహాహా.
గోకేసి రాత్రి
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది.
ఒకటే బ్లాక్ నువ్వు చెప్పంటే ఒకటే బ్లాక్.
50 సెకండ్లు. 40 సెకండ్లు. 30, 20,
వేసుకోరు వేసుకోరే.
10.
ఏరా కొర్రేమని వేసిన అయింది.
వద్దులే మావా.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు పత్తూరు గ్రామం కాజీపేట మండలం కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3468 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఐదో జత ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. 200 కోట్ల పొడవులో 17 రౌండ్లు పూర్తిగా లాగి 16వ రౌండ్లో 68 అడుగుల 10.